హలో ఫ్రెండ్స్, పాయసం రుచిగా మరియు చల్లబడిన తర్వాత కూడా గట్టి పడిపోకుండా ఉండాలంటే ఇలా ఒకసారి ట్రై చేయండి. ప్యాన్లోకి రెండు టేబుల్ స్పూన్ల వరకు నెయ్యిని వేసుకొని మనకు కావాల్సిన డ్రై ఫ్రూట్స్ని యాడ్ చేసుకొని ఫ్రై చేసుకొని పక్కన పెట్టేసుకోవాలి. తర్వాత ఇదే ప్యాన్లోకి వన్ కప్పు వరకు సేమియా కూడా యాడ్ చేసుకొని వీటన్నిటిని కూడా రోస్ట్ చేసుకోవాలి. ఇలా రోస్ట్ అయిన తర్వాత ఇందులోకి ఒక గ్లాస్ వరకు వాటర్ని వేసుకొని సేమియాని ఉడికించుకోవాలి. సేమియా ఇలా కొద్దిగా మెత్తగా ఉడికిన తర్వాత ఇందులోకి త్రీ ఫోర్త్ కప్పు వరకు షుగర్ని యాడ్ చేసుకోవాలి. తర్వాత ఒక గ్లాస్ వరకు కాచి చల్లార్చిన పాలను కూడా యాడ్ చేసేసుకొని వీటన్నిటిని కూడా మిక్స్ చేసేసుకొని పాలలో కొద్దిగా మరుగు వచ్చేంత వరకు ఒక నిమిషం పాటు మరిగించుకుంటే సరిపోతుంది. తర్వాత మనం ముందుగా వేయించుకున్న డ్రై ఫ్రూట్స్ని ఇందులో వేసేసుకొని మిక్స్ చేసేసుకోవడమే. అంతేనండి, టేస్టీ అయిన పాయసం అయితే రెడీ అయిపోయింది. ఇలాంటి మరిన్ని వీడియోస్ కోసము నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని లైక్ చేయండి.